పయనం చేస్తుండురా. పదరా పదరా తనతో అడుగైరా మన ఒడితల.
వీడు భూమిల వానైతాడు, వీర సాధన ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
జై జై బోలో జై జై
బిడ్డను అడుగు, ప్రణవన్నకు ఎవ్వరు ఎదురున్నడు తమ్మి. పంజాబి సిరి పలికించిందో అన్న ముందు ప్రత్యర్థులు రంగుల జెండా సైన్యం.
100% వస్తా.
బిడ్డను అడుగు, ప్రణవన్నకు ఎవ్వరు ఎదురున్నడు తమ్మి. పంజాబి సిరి పలికించిందో అన్న ముందు ప్రత్యర్థులు రంగుల జెండా సైన్యం.
100% 100% వస్తా. సర్పంచ్తో వస్తా.
పోతున్నారా లేదా? బస్ ఎక్కి పోతున్నారు. మరి సన్నబియ్య కార్యక్రమం పెట్టుకున్నాం, మహిళలందరికీ రేషన్ షాప్లలో సన్నబియ్యం వస్తుందా వస్తలేదా అని అడుగుతున్నాను నేను. మరి గత ప్రభుత్వంలో మీకు సన్నబియ్యం ఇచ్చేటోళ్ళ, దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు, దాన్ని మనం తిరిగి షాప్లకు ఇచ్చేటోళ్ళం, పౌల్ట్రీలకు ఇచ్చేటోళ్ళం. మళ్ళా మీకు కిరాణా షాపులు వచ్చి నెలకి 1000-1500 రూపాయలతోని మళ్ళీ మనం కొనేటోళ్ళం నెలకి, అవునా కదా? అన్నం బియ్యం మళ్ళీ కొనేటోళ్ళమా కదా? మరి ఇప్పుడు ఆ 1000-1500 రూపాయలు మీకు ఆదా అవుతుందా అయితలేదా? అందరూ మూడు పూటల కుటుంబం అంతా సన్న బియ్యం తినాలని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. మరి దాంతో పాటు కొత్త రేషన్ కార్డులు, 10 ఏళ్ళు రేషన్ కార్డులు ఇచ్చిందా నేనే అని అడుగుతున్నా, ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు. అప్పుడు 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు ఇయ్యక అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి 10 ఏళ్ళు ఇయ్యలే, వాళ్ళు పెద్దగా అయినారు, పెళ్ళిళ్ళైనా వాళ్ళకి పిల్లలు పుట్టిరు కానీ రేషన్ కార్డు రాలే వాళ్ళకి. మరి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు, దాంట్లో పెళ్ళైన వాళ్ళకి దాంట్లో జత కలిపిండ్రు, డిలీషన్లు అన్నీ అయినాయి. అవి వాస్తవా? 200 యూనిట్ల ఉచిత కరెంటు, జీరో బిల్లు వస్తుందా వస్తలేదు? అక్క అక్క నవ్వుతుంది అంటే నీకు వస్తుంది అనమాట. అంటే 200 యూనిట్ల ఉచిత కరెంటు మనం ఇస్తున్నాం అంటే అదొక 800 నుంచి 1000 రూపాయలు మీ నెలకు ఆదాయం అవుతుంది. పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు 1000 రూపాయలు కట్టేటోళ్ళు, మరి ఇప్పుడు 200 దాకా 1000 రూపాయలు ఆదాయం. కరెంటుకో 1000 రూపాయలు ఆదా, సన్న బియ్యానికో 1500 ఆదా. ఈ బస్సులు అటు వరంగల్కో జాతరలకో పోడారాదు కనీసం 200-300 మీకు మిగులుతున్నాయి. అంతా కలుపుకుంటే మరి మీకు కనీసం 3000 మిగులుతున్నాయి నెలకి. వాస్తవా కాదా? అక్క ఇక్కడ అక్క ఉంది, లెక్కలు వేసుకున్నట్టు ఉంది, కరెక్టే అంటుంది. ఇవన్నీ వాస్తవాలు నేను చెప్పేది, ఆలోచించండి. మీకు అందుతున్నాయి నేను చెప్తున్నా, కొత్త ఏం చెప్తలేను నేను. మరి ఈ రకంగా రుణమాఫీ చేసుకున్నాం, 9 రోజుల 9,000 కోట్లతోని రైతు భరోసా ఇచ్చుకున్నాం, ఇందిరమ్మ మహిళా శక్తితోని చీరలు ఇచ్చినాం. అయితే కొంతమంది చీరలు రాలేదని చెప్పి కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ ఈరోజు చెప్తున్నా, మీ నేరెళ్ళ గ్రామంలో 18 ఏళ్ళు ఉన్న ప్రతి ఒక్క మహిళకు, అది గ్రూప్లలో ఉన్నా లేకున్నా వాళ్ళందరికీ చీరలు వస్తాయి. ఎటువంటి మీరుగా దాన్ని ఇబ్బంది పెట్టుకోకండి. ఎందుకంటే చీరలు ఇచ్చే టైంకి గోడు పడ్డది.
మన బీజేపీ, బీఆర్ఎస్, టిఆర్ఎస్ వాళ్ళు ఎలక్షన్లు వచ్చే చీరట్ల పంచుతామని కంప్లైంట్ ఇచ్చారు, ఇవ్వకుండా ఆపింది. ఇప్పుడు ఖచ్చితంగా నేరెళ్ళ గ్రామంలో 18 ఏళ్ళు నిండిన మహిళకు గ్రూపులు ఉన్నా ఉండకపోయినా రేపు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఇక మీ సర్పంచ్ గెలిపిస్తారు కదా, సదన్ననే మీ అందరు చీరలు పంచుతారు బరాబర్. ఇప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. ఇక వేరే వాళ్ళు చెప్పినా మీరు దయచేసి నమ్మకండి. ఏమంటారు, మేమే చేస్తాం, ఏదో ఎలక్షన్ 2 రోజుల ఎలక్షన్ ఉంది, మీకు వచ్చి ఇక మేము బెదిరిస్తారు, ఈ పని నేనే చేస్తాం, అప్పు ఇచ్చినోడు కూడా ఏదో ఓటైపోతున్నా అప్పు నాకు అని చెప్పి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతారు. కానీ అట్లా మీరు భయపడి ఆ ఒక్కసారికి భయపడి మీరు ఓటు పొరపాటుగా వేరే వ్యక్తులకు వేసిండ్రు అనుకో, 5 ఏళ్ళు మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. మళ్ళీ ఇల్లు రావని, మళ్ళా ఇల్లులు రావు, ఇక రోడ్లు, డ్రైనేజ్లు ఇవేం కావు ఇక. ఎందుకంటే మరి ఇక్కడ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, మరి ఇక్కడికి వచ్చి మీరు ఓటు వేయకపోతే నేను సస్తా, మరి నేనొక్కనే సావా, నా బిడ్డను నా భార్యను కూడా నేను చంపుతా, మీరు ఓటు వేయకపోతే శవయాత్రకు రావాలని చెప్పారు. మరి మీరు ఇక్కడ పెద్దలు అవ్వాలి ఏమనుకుంటారు, ఈ ఉసురు నాకెందుకు, ఈ పోరాట సత్తడు కావచ్చు అని చెప్పి మీరు ఓటు వేసింది. అక్క వేసింది, నాకు వేసినావు కదా అక్క, నువ్వు అతనికి వేసింది అక్క. ఇప్పుడు ఏమైంది, ఈ ఒక్కసారి వేద్దాం, ఇక ఈ ఒక్కసారికి వేద్దాం, అక్క అంటుంది నా కంటికి కూడా కనపడలే మళ్ళా. ఇప్పుడు కంటికి కనపడినోడు ఇక్కడ ఏం పని చేయను, ఒక ఎమ్మెల్యే ఉండనే ఏం పని చేయలే. ఇక వాళ్ళు బలపరిచిన అభ్యర్థులకి మీరు ఓటేసి గెలిపిస్తే మీకు ఏం పని చేస్తారు? రేపు పొద్దున అక్కకి రేషన్ కార్డు కావాలన్నా, రేపు పోలీస్ స్టేషన్ పోవాలన్నా చేస్తాడా? అదే మీరు
ఎవరిని ఎన్నుకుంటే మన గ్రామ భవిష్యత్తు బాగుంటది, మన పనులు ఎవరు చేస్తారు, ఏమైనా ఇబ్బందులు వస్తే ఎవరి దగ్గర పోతే అర్థమవుతుందా? చదువుకునే వ్యక్తి ఉన్నాడా? ఈ కాలంలో ఈమెయిల్లు రాయాలి, చిట్టీలు రాసి వాళ్ళ కంప్యూటర్లో కొట్టి పంపాల్సిన యుగం వచ్చింది ఇప్పుడు. మనం అధికారులు ఏమో కలెక్టర్ల దగ్గరికి వేరే అధికారులు పక్క రాష్ట్రం నుంచి వచ్చింది. మరి వాళ్ళతోని మాట్లాడాలంటే ఓ హిందీనో ఇంగ్లీషో కొంచెం వాళ్ళకి మర్యాదగా మాట్లాడే వ్యక్తి, ఒక చదువుకునే వ్యక్తి మరి ఉన్నాడా లేడా? ఇంకా మేము పురాణ కాలంలో పాత మనుషుల్లానే ఉన్నదంటే అధికారులు వింటున్నారా? పెద్దరికం చేస్తే ఈ కాలంలో వింటున్నారా అని నేను అడుగుతున్నా. ఉన్న కొడుకే వింటలేడు గట్టిగా మాట్లాడితే ఈ కాలంలో, అవ్వ వింటున్నాడా? నువ్వేం నాకు చెప్పేది అంటున్నాడు ఈ కాలంలో. మరి అట్లాంటి యుగంలో మనం ఉన్నప్పుడు మరి మన సర్పంచ్ ఏ రకంగా ఉండాలి? ఊరు సమస్యలు తీర్చాలంటే అసలు ఊరు సమస్యల గురించి అవగాహన ఉందా? ప్రజల సమస్యలు గట్టు పంచాయతీలను వస్తారు, బెదిరించి పోలీస్ స్టేషన్ల కేసులు పెడతామని ఒకళ్ళు వస్తారు, ఎంఆర్ఓల భూ సమస్యలు అని చెప్పి ఆశ్రయిస్తారు. మనకి సమస్య ఉంది, మరి నాకు ఇబ్బంది అవుతుంది, మీరు మీ సాయం కావాలని కోరుకుంటారు. మరి ఇవన్నీ సమస్యలు చెప్పాలన్నా తీర్చాలన్నా ఒక చదువుకునే వ్యక్తి, అర్థం చేసుకునే వ్యక్తి, కొంచెం తెలివి ఉన్న వ్యక్తి, అన్నిటికంటే ముఖ్యంగా అధికార పార్టీ బలపరిచిన వ్యక్తి మీకుంటే మీ పనులు ఏవైతే ఉన్నాయో, ఇందాక చెప్పిన పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ పనులు, ఇంకా మీ ఒక అధికారులతో ఇక్కడ ఉన్న సెక్రటరీలతో మాట్లాడాలన్నా, ఇంకా మండల నాయకులతో ఎంపీడీఓలతో కానీ మాట్లాడాలన్నా, ఎంఆర్ఓలతో మాట్లాడాలన్నా మరి వాళ్ళకి సులువు ఉంటుంది. ఇది నాకు తెలుసు, అందరు అంటున్నారు మరి సీను నాకు బాగా దగ్గర, నా తమ్ముళ్ళు అంటాడు, నా శిష్యుడు అంటున్నాడు. వాస్తవం, చాలా మందికి తెలియకపోవచ్చు, సీను నాకు బాగా దగ్గర వ్యక్తి. నేను అడిగిన ఆ రోజు వచ్చి ఇట్లా అన్నా నేను సర్పంచ్గా అవకాశం వచ్చింది, నాకు నిల్చుంటా, మీ సహకారం కావాలని వచ్చి అడిగింది నాకు. మరి ఏమే మరి నువ్వు అంతా ఉన్నావా, గట్టిగా ఉన్నావా, తిరుగుతావా, ప్రజల సమస్యలు ఓపిక ఉందా నీకు, నువ్వేమో యువకుడివి, నీ ఉరుకు రక్తం చూసినా ఎట్లా మాట్లాడిండు, మరి తొందర పడద్దు, తొందర పడద్దు, ఓపికగా ఉండాలంటే అన్న మీ ఆశీర్వాదం కావాలి, నేను ఒక్కనే ఉన్నా, నాకు మా అమ్మ ఉంది, అమ్మ ఆశీర్వాదాలు ఉన్నాయి నాకు అని చెప్పినప్పుడు, ఊరు సమస్యలు తీసుకొచ్చినప్పుడు నా దగ్గరికి ఎప్పుడు ఊరు సమస్య గురించి తీసుకొస్తాడు. అన్న నాకు ఇల్లులు అది పోయినాయి, ఆ గుడి ఇక్కడ ఉన్న కొన్ని పెద్ద అన్నలు కొంత తెలుసు, నేను అక్కడ కట్టపోయినా గుడి దగ్గర కూడా వచ్చింది. నేను ఇక్కడ మన అన్నలు ఉన్నారో లేరో అక్కడ అన్న కనిపిస్తుంది. ఆ గుడి గురించి, ఎల్లమ్మ గుడి దగ్గరికి, ఆ రోడ్డు సమస్య గురించి ప్రతి ఒక్క విషయం పైన నా దగ్గరికి వస్తాడు. ఒకసారి నాకు తెలిసి మరి వాళ్ళ అమ్మగారు ఈ మధ్యకాలంలో కింద పడి ఆపరేషన్ అయింది. అయినప్పుడు ఒకసారి నాకు తెలియదు అట్లా అయిందని, నా దగ్గరకు వచ్చిండు, అన్న నాకు ఇల్లు లిస్టు తీసుకొచ్చిండు. ఎందుకే తొందర పడుతున్నావు రాసుకొని పో అంటే, లేదన్నా మా అమ్మ హాస్పిటల్ ఆపరేషన్ ఉంది, మరి మా అక్క వచ్చింది, మరి నేను పోవాలంటే, మరి అది పెట్టుకొని ఇప్పుడు లిస్టు తొందర ఏముంది, తర్వాత రావచ్చు, లేదన్నా ఇప్పుడు ఫైనల్ చేసిపోవాలి, లేకుంటే అధికారులు ఆగవా అని చెప్తారు, ఎవరు ఇష్టం రాసుకో అంటే. ఎందుకు చెప్తున్నా ఇది, చిత్తశుద్ధి ఉంది. అప్పుడు ఏం సర్పంచ్ కాదు, అధికారం ఏం లేదు ఇతని పదవి, కానీ అయినా మరి మా ఊరికి మరి అవకాశం ఉన్నప్పుడు నేను పని చేయాలి అని ఒక ఉద్దేశంతో మరి నా దగ్గరకు వచ్చి మరి పని చేయించుకొని మరి మీ ఊరికి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చడం జరిగింది. మరి ఈ రకంగా మనం చూసుకుంటా పోతే మరి అట్లాంటి వ్యక్తిని మనం సర్పంచ్ ఎన్నుకుంటే మీ సమస్యలు తీరుస్తాయని నాకు మంచి నమ్మకం ఉంది అని మీ బిడ్డ ప్రతి ఇంటి మనిషిలా ఉంటాడు, కొడుకులాగా, మీ ఇంట్లో తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా మీకు ఉంటాడు సీను అని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తున్నా. ఇది మీకు సర్పంచ్ సోనియమ్మ ఇచ్చిన మాట ప్రకారం మరి మనకి తెలంగాణ ఇచ్చింది. మరి ఈ రోజు మీకు ఒక మంచి విషయం చెప్పాలి. ఈ రోజు సోనియమ్మ పుట్టినరోజు.
ఈ రోజు మన తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ పుట్టినరోజు. మరి మీ ఆ పుట్టినరోజు సందర్భంగా మీ అందరి తరఫున మరొకసారి మన సోనియమ్మకి జన్మదిన శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తూ, మరి అది దీని తర్వాత అక్కడ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ కూడా తమ్ముడు పెట్టిండు ఇందిరమ్మ సోనియమ్మ పుట్టినరోజు చేసేందుకు. మరి కానుకగా మరి ఇప్పుడు మీరు అందరూ ఒక మాట ఇవ్వాలి నాకు. మరి సోనియమ్మ మా పుట్టినరోజు దినాన మరి వీరందరూ ఒక మాట నేను ఇవ్వాలని కోరుకుంటున్నా. మరి సీనుని సర్పంచ్ చేసుకుందామా అని అడుగుతున్నా. చేసుకుందామా? చేసుకుందామా? పార్టీనే మొదలెట్టినాయి అవన్నీ. అవన్నీ నేను చెప్పా ఎక్కువ, ఎందుకంటే నాకంటే ఎక్కువ మీకు తెలుసు. రేపు అక్కకున్నాడు పెన్షన్ రాబోతున్నాయి రేపు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతాయి. కళ్ళబుల్లి మాటలు నమ్మకండి. నేను చివరిగా చెప్పేది ఒకటే, ఇక్కడ మీ బస్ స్టాండ్ సమస్య ఉందో, ఏదైతే రోడ్డు సమస్య ఉందో, మన ధర్మరాజుపల్లి పోయే రోడ్డు సమస్య అన్నిటికంటే ముఖ్యం. ఏదైతే ఇక్కడ రాములవారి గుడి ఒక ముఖ్యమైన విషయం చెప్పేది ఉంది. మీరు రాములవారి గుడికి నేను వచ్చిన 2 సార్లు వచ్చినప్పుడు ఆ రాములవారి శాంక్షన్ కి 50 లక్షల రూపాయలు మన ప్రజా ప్రభుత్వం మన కొండా సురేఖక్క ద్వారా మేము శాంక్షన్ చేయించినాం. దాని సీను నా లెటర్ హెడ్ నేను ఇచ్చిన. అక్కడ ఉన్న పెద్దలు 10 లక్షలు ఫండ్ వాళ్ళు విడిస్తే మిగతా 50 లక్షల ఫండ్ ప్రభుత్వం ఇస్తుంది. మరి దానికి కావాల్సిన లెటర్ హెడ్ సీను వచ్చి నన్ను అడిగితే ఆ లెటర్ హెడ్ నేను నా కాంగ్రెస్ పార్టీ లెటర్ హెడ్ పైన ఇచ్చి కొండా సురేఖ గారు దాన్ని ఇప్పుడు శాంక్షన్ చేసింది. ఎవరో చేసిందని చెప్పి.